ఏసీపీ కమ్ము కమ్మోండ్ భద్రాత్రిపోతుంది చూస్తాను ఈరోజు మన గురుగుంపాడు ఎంఆర్ఆస్ తహసీల్దార్ ఆఫీస్గా ఉన్నాం ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ పనిచేసినటువంటి టైపిస్ట్ సిహెచ్ నవక్రాన్ ఇతను కంప్యూటర్ సిస్టమ్ కంప్యూటర్గా పనిచేస్తున్నాడు చేస్తూ రేషన్ కార్డు అప్లికేషన్స్ దగ్గర నుంచి రేషన్ కార్డు ప్రాసెస్ చేయాలి అంటే ప్రాసెస్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలంటే ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు ఆ అప్లికేషన్ దగ్గర నుంచి వాళ్ళు తర్వాత ఏసీబీని అప్రోచ్ చేయాలి ఏసీబీని అప్రోచ్ అయిన తర్వాత మా ప్లాన్ దగ్గర ఈరోజు వాళ్ళు ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నగా ఏసీబీ రెడీ అనేది పట్టుకుంది అది ఫుడ్ సెక్యూరిటీ కార్డు కొత్తగా గవర్నమెంట్ కూడా ఈ మధ్య రాస్తుంది ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఇష్యూ గురించి ఇది ప్రాసెస్ జరిగింది ఈరోజు మధ్యాహ్నం థర్టీన్ ఓ అంటే వన్ ఓ క్లాక్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే రెగ్యాండ్గా పట్టుకొని మేము మా టీము మీ ప్రతికీ మిత్రుల ద్వారా మేము జిల్లా పరిధికి రిక్వెస్ట్ చేస్తే అంటే ఏ ప్రభుత్వ అధికారైనా మిమ్మల్ని వాళ్ళు చేయవలసిన పనికి ఎవరన్నా పంచంగానికి డిమాండ్ చేస్తే మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఎత్తి అందుబాటులో బాటిలో మీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎనీ టైం కాల్ చేసినా కూడా రెస్పాన్స్ వస్తుంది మీరు మీ నెంబర్కి కాల్ చేసి చెప్పచ్చు మీ పేరు చెప్పకపోయినా పర్వాలేదు మీకు ఎవరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు చెప్తే వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీ పేరు కూడా గోపింగ్ నుంచి జరుగుతుంది రెండు మీకు ఏదైనా అనుమానం ఉండొచ్చు ఒకవేళ మన ఏసీపీని అప్రోచ్ అయితే మన పని జరగకుండా పెండింగ్ ఏమైనా పడుతుందో అనేది నా అట్లాంటి మీ ఫీలింగ్ ఏదైనా ఉండొచ్చు అట్లా ఏమి మీ పని చుక్రబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీపీ మీకు బోన్ ఉంటుంది ఆ పని అయ్యే విధంగా మీకు సహకరిస్తుంది వంద శాతం కాబట్టి మీరు పెద్ద ఒక్కరు ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారైనా వారు చేయవలసిన పని కనుక డబ్బు రూపంలో మిమ్మల్ని కనుక లంచం వస్తు డబ్బు కానీ వస్తువు కానీ ఏ రూపైనా అది లంచం రూపంలో మిమ్మల్ని డిమాండ్ చేస్తే మీరు మా వన్ జీరో ఫోర్ సిక్స్ ఫోర్ ఫోన్ చేయొచ్చు నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ కూడా నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ థ్యాంక్ యూ